హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులందరికీ శుభవార్త. ఒక్కొక్కరికి నలభై ఆరు వేలు. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది తీసుకుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని రైల్వే ఉద్యోగులకు ఈసారి రెండింతలకు పైగా దసరా బోనస్ అందనుంది. చాలా రోజుల నుంచి బోనస్ లెక్కింపునకు సంబంధించిన వేతన సీలింగ్ పెంచాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. మరోసారి దసరా బోనస్ వచ్చే సమయంలో ఇచ్చిన క్రమంలో All India Railway Men's Federation general secretary Shivgopal Mishra కేంద్రానికి లేఖ రాశారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి రైల్వే ఉద్యోగులకు అందించే productivity linked bonus national salary ceiling తొలగించాలని లేఖలో కోరారు. సాధారణంగా రైల్వే ఉద్యోగులందరికీ దసరా పూజ హాలిడేస్ బోనస్ ఇస్తారు. అయితే చాలా ఏళ్లుగా నేషనల్ శాలరీ సీలింగ్ ఏడు వేలుకుగా కొనసాగుతుంది. దీని ప్రకారమే బోనస్ అందిస్తున్నారు. బోనస్ అందించేందుకు ఆరవ వేతన సంఘం కాకుండా ఏడవ వేతన సంఘం సీలింగ్ ప్రకారం లెక్కలు పరిగణలోకి తీసుకోవాలని ఇటీవలే రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరారు రైల్వే ఉద్యోగులు. మరోవైపు Indian Railways Employees Federation national general secretary Sarvjeet Singh సైతం రైల్వే శాఖకు లేఖ రాశారు. ప్రస్తుతం బోనస్ లెక్కింపునకు కనీస శాలరీ ఆరవ వేతన సంఘం ప్రకారం ఏడు వేలు పరిగణలోకి తీసుకుంటారని, కానీ రైల్వే ఉద్యోగులకు ఏడవ వేతన సంఘం ప్రకారం జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి శాలరీలు తీసుకుంటున్నారని గుర్తు చేశారు. ఏడవ పే కమిషన్ ప్రకారం కనీస వేతనం పద్దెనిమిది వేలుగా ఉందని లేఖలో పేర్కొన్నారు. రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల వేతనం బోనస్గా అందిస్తారని, ప్రస్తుతం పరిగణలోకి తీసుకుంటున్న కనీస శాలరీ ఏడు వేలు లెక్క ప్రకారం ఉద్యోగులకు బోనస్ పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి వస్తుందని తెలిపారు. రైల్వే ఉద్యోగుల ప్రస్తుత వేతనంతో పోలిస్తే అది సరికాదని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రైల్వేలో కనీస వేతనం పద్దెనిమిది వేలుగా ఉందని, దీని ప్రకారం డెబ్బై ఎనిమిది రోజుల బోనస్ పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి కనీస వేతనం కన్నా తక్కువగా ఉంటుందన్నారు. దీంతో కనీస వేతన సీలింగ్ పెంచాలనే డిమాండ్ ఉద్యోగుల నుంచి వస్తున్నాయి. ప్రస్తుతం ఉద్యోగులకు అందుతున్న ఏడవ వేతన సంఘం కనీస శాలరీ పద్దెనిమిది వేల ప్రకారం దసరా బోనస్ నలభై ఆరు వేల నూట యాభై తొమ్మిది అందాల్సి ఉంటుంది. మరోవైపు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒత్తిడితో బోనస్ లెక్కలు డెబ్బై ఆరు రోజులకే తీసుకోవాలని రైల్వే బోర్డు భావిస్తున్నట్లు వార్తలు వచ్చాయి. దీంతో మరింత తగ్గిపోయే అవకాశం ఉందని ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ తర్వాత డెబ్బై ఎనిమిది రోజులకే అందించేందుకు రైల్వే బోర్డు నిర్ణయించింది. ఏడవ వేతన సంఘం ప్రకారం లెక్కలు వస్తే దసరా బోనస్ రెండింతలకు పైగా పెరగనుంది. Thank you for watching.